Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ సొసైటీ చైర్మన్ మైలారం రంగారెడ్డి, వైస్ చైర్మన్ ఐత ప్రకాష్లపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని డీసీఓ శ్రీనివాసరావు గత నెలలో వినతి పత్రం సమర్పించారు. అందులో భాగంగా ఈరోజు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి ఎలక్షన్ నిర్వహించారు. అందులో చైర్మన్ గంగారెడ్డి, వైస్ చైర్మన్ ఐత ప్రకాష్ వీరి ఇరువురికి మెజార్టీ లేనందువల్ల కొత్త వారిని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకొని ఉత్తర్వులు జారీ చేసే ముందు హైకోర్టు నుండి వెబ్సైట్లో నుంచి ఆర్డర్ కాపీ అటాచ్మెంట్ కొరకు వచ్చింది. దాని సారాంశం ఈ నెల పదిహేనవ తేదీ వరకు రిజల్ట్ను ప్రకటించవద్దని, పదిహేను తర్వాత ప్రకటించాలని దాని సారాంశం. దీని మూలంగా ఫలితాలు నిలిపివేశామని అన్నారు. ప్రొసీడింగ్ అయింది, రికార్డు చేసుకున్నామని డీసీఓ శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డీసీఓ శ్రీనివాసరావుతో పాటు రవీందర్, క్లస్టర్ ఆఫీసర్ ఆడిటర్లు పోషన్న, ఆనంద్, సొసైటీ సిబ్బంది మరియు డైరెక్టర్లు పాల్గొన్నారు.
పెట్టారు కాబట్టి అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టే. కాకపోతే మనకు ఉత్తర్వులు జారీ చేయ చేసే టైంలోనే మనకు కోర్టు నుండి వెబ్సైట్ నుండి మనకు ఆర్డర్ ఒకటి అటాచ్మెంట్ మనకు వచ్చింది.
ఏ court?
High court high court నుండి మనకు ఆర్డర్ వచ్చింది. దాంట్లో భాగంగా తీసి చదివి చూస్తే ఏమన్నారంటే, మీటింగ్ కండక్ట్ చేసుకోండి నో కాన్ఫిడెన్స్ మీద, కానీ రిజల్ట్ మాత్రం పదిహేను తర్వాత ఇవ్వండి అని అన్నారు. ఎందుకు అని అంటే అతనికి అప్పీల్ చేసుకునే అవకాశం ఇవ్వాలి కదా వాళ్లకు అనే దాంట్లో కోర్టు రిజల్ట్ను మాత్రం ఉత్తర్వులు ఏదైతే ప్రొసీడింగ్స్ ఉంటాయో అవి మాత్రం పదిహేనో తారీఖు ఈ నెల పదిహేనో తారీఖు తర్వాతనే ఇవ్వమని చెప్పారు. అందులో భాగంగా మేము ప్రొసీడింగ్స్ అయినాయి, రికార్డ్ చేసుకున్నాం. దా విషయాన్ని మేము కోర్టు అడిగిన సందర్భంలో మేము చెప్తాం. రిజల్ట్ కోర్టు చెప్పినట్టుగా ఫిఫ్టీన్త్ తర్వాత ప్రకటిస్తాం. ఈ మధ్యలో కోర్టు ఏమన్నా ఆదేశాలు ఏమి ఇస్తుందనేది చూద్దాం, దాని గురించి వెయిట్ చేయాలి.
ఇప్పుడు సార్ కొత్త పాలక కొత్త అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు ఎన్నుకున్నట్టే కానీ రిజల్ట్
దాంట్లో చేసేది ఏముందన్న అవిశ్వాస తరం మీద ఓటింగ్ చేసుకోవటమే, చర్చించుకోవటం, ఓటింగ్ చేసుకోవటం. కానీ ఉత్తర్వులు వ్రాతపూర్వకం ఉత్తర్వులు జారీ చేయదు. పదిహేనో తారీఖు వరకు అలా అన్నారు. పదిహేను తర్వాత మళ్ళీ పదహారు తారీఖు నుండి మరి ఈ మధ్య కోర్టు ఏమన్నా చెప్తుందా ఏందనేది మనం చూడాలి. హైకోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి మీకు కాపీ కావాలంటే హైకోర్టు ఆర్డర్ కాపీ నేను మీ అందరికీ ఇస్తాను.
మళ్ళీ ఎలక్షన్.
అంతే కదా, రిజల్ట్ డిక్లేర్ చేయండి. ఇగో క్లియర్గా కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చారు పదిహేను ఫిబ్రవరి. ఈ ఫస్ట్ పేజీ తీసుకో, లాస్ట్ పేజీ తీసుకో, కేసు నెంబర్ ఏడు వస్తుంది. ఇంకా అది తర్వాత స్టెప్ తర్వాత కదా, అది
మరి మీరు నెగ్గిందని చెప్తున్నారు సార్ ఇందాక.
నెగ్గినట్టే కదా ఇప్పుడు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.